హాయ్ అండి. తిరుపతి ఎక్కేటప్పుడు ఒక దారి, దిగేటప్పుడు ఒక దారి అని మీలో ఎంతమందికి తెలుసు? నాకైతే మొన్న వెళ్ళాకే తెలిసిందండి. వెళ్ళే దారి కూడా ఇంత బాగుంటుందా అని అయితే అనిపించింది అనమాట. ఎక్కువ ఎక్కువ జ జంతువులు అవి తిరిగే ప్లేస్ అయితే ఉంటుందంటండి ఇక్కడ. చాలా బాగా నచ్చింది. హాయ్, హలో, నమస్తే, welcome to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తిరుపతి వ్లాగ్స్ ఒక్కొక్కటి వస్తున్నాయి. యాక్చువల్గా నేను ఒక రెండు మూడు వ్లాగ్స్ కూడా పోస్ట్ చేస్తున్నానండి. తిరుపతి కొండ మీద చూడాల్సిన ప్రదేశాలన్నీ కూడా ఒకసారి తప్పకుండా వాటిని వాచ్ చేయండి. ఈ వీడియో కూడా చాలా బాగుంటుంది. కొండ మీద దర్శనం అయిపోయింది. అలాగే కొండ మీద తిరగాల్సిన ప్లేస్లన్నీ కూడా దిగిపో తిరిగేసాము. ఇక కొండ దిగి ఇక్కడి నుంచి మా ప్రయాణం ఇంకొన్ని పుణ్యక్షేత్రాలకైతే సాగుతుందండి. ఇప్పుడు మీకు కనిపిస్తుందంతా కూడా తిరుపతి కొండలేనండి. మొత్తం ఆ కొండలు అనమాట. మొత్తం ఫుల్గా మబ్బుతో మబ్బులతో కూడా కప్పేసి అయితే ఉందండి. ఫస్ట్ మేము శ్రీ వకులమాత టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది రీసెంట్గానే బిల్డ్ చేశారంటండి. టెంపుల్ అయితే చాలా బాగుందనమాట. చిన్న కొండేనండి, ఈజీగా ఎక్కేయచ్చు అనమాట. చూసారండి, పైన ఉండేదన్నమాట టెంపుల్. కింద నుంచి ఒక టెన్ ఫైవ్ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. కార్స్ అవి కూడా పైకి అలౌ లేదండి, కిందే ఆపేసి వెళ్ళాలన్నమాట. చూడండి, తిరుపతి కొండలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి. ఇక పైకి వెళ్ళిన తర్వాత ఇంకా బాగా కనిపిస్తున్నాయండి. మేము వెళ్ళేటప్పటికి వర్షం పడి ఆగింది, కానీ ఎండ అయితే చాలా ఎక్కువ ఉందండి. మీకు వైట్ కలర్ కనిపిస్తుంది కదండి కింద రోడ్డు మీద, అదైతే ఎండ ఎక్కువ ఉన్నప్పుడు దాని మీద నడవడానికి అయితే వేస్తూ ఉంటారు, ఎండ ఎఫెక్ట్ ఎక్కువ పడకుండా. కానీ వర్షం పడేటప్పుడు మాత్రం దయచేసి ఎప్పుడు కూడా ఆ వైట్ కలర్ దాని మీద నడవకండి, జారిపోతారు, ప్రమాదం అనమాట. మా మేము కూడా ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు మీకు కనిపిస్తుంది అంతా కూడా తిరుపతి కొండలేనండి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి. వకులమాత దర్శనం కూడా చాలా బాగా జరిగిందనమాట. మార్నింగ్ మార్నింగేనండి. ఇక్కడ ఎక్కువ పూల చెట్లు అయితే బాగా పెంచుతున్నారండి. మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బాగుంది. ఇది రీసెంట్గానే బిల్డ్ చేశారంటండి. కొంతమందికి తెలియకపోవచ్చు, కానీ మనం అక్కడ ఉండే క్యాబ్ డ్రైవర్తో మాట్లాడుకుంటే మనల్ని తీసుకెళ్తారనమాట. లేకపోతే తెలియకుండా ముందు కాణిపాకం అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఫస్ట్ అయితే ఈ టెంపుల్ని తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంది టెంపుల్, మంచి పీస్ఫుల్గా ఉంటుంది. అక్కడి నుంచి మేము ముక్కోటి అని అగస్త్య దేవస్థానానికి వచ్చామండి. ఇది ఒక శివాలయం అనమాట. పూర్వం ఎప్పటి నుంచో కూడా ఉందంటండి ఈ శివాలయం అనేది. ఇక్కడ మనం చక్కగా అభిషేకాలు చేయించుకోవచ్చు, అన్నీ చేయించుకోవచ్చు, పూజలు అవి. ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. జస్ట్ వకులమాత టెంపుల్ నుంచి టూ కిలోమీటర్స్ అయితే ఉందండి. ఆ తర్వాత మేము ఇక్కడికైతే వచ్చామన్నమాట. శివాలయం చాలా పాతది, పురాతనమైందండి. శివలింగం కూడా చాలా బాగుందన్నమాట చూడడానికి.
చక్కగా దీపాలు అవి కూడా మనం వెలిగించుకోవచ్చు. అలాగే ముక్కోటి నుంచి ఇంకొక వన్ కిలోమీటర్ వెళ్తే మనకి కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అదే మంగాపురంలో అయితే ఉంటుందండి. ఫోన్లు అయితే లోపలికి అస్సలు తీసుకెళ్ళలేదు కాబట్టి నేను టెంపుల్ వ్యూ అయితే చూపించలేదు. అది కూడా దట్టు వర్షం చాలా ఎక్కువ పడింది, అందుకే ఫోన్స్ అయితే నేను ఓన్లీ టెంపుల్ బయట నుంచే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మేము మంగాపురం అనమాట. ఇప్పటికీ తిరుపతి కిందకి దిగి మూడు టెంపుల్స్ అయితే దర్శించేసుకున్నాము. ఇక టిఫిన్ టైం అయిందని చెప్పి ఒక ప్లేస్లో అయితే ఆగి ఫస్ట్ అయితే టిఫిన్ చేసేస్తున్నాము. అప్పటికే నైన్ అయిపోయిందండి. ఎవరికి నచ్చిన టిఫిన్ అయితే వాళ్ళు తింటున్నాము. మన సైడ్ వాళ్ళకి అటు సైడ్ ఫుడ్ అంతలా తీసుకోలేము, ఎందుకంటే అటు సైడ్ ఎక్కువ మైదా వాడతారండి. మనమైతే చక్కగా పిండి ఇడ్లీ పిండి అయితే చాలా బాగుంటుంది. అక్కడ మైదాతో చేస్తారు ఇడ్లీ, అస్సలు తినలేము. మేమైతే ఇడ్లీ అంటే ముట్టుకోలేదు. వెళ్ళిన ఫస్ట్ రోజు మాత్రమే ఇడ్లీ తిన్నాం. ఇంకెప్పుడు ఇడ్లీ తినకూడదని ఫిక్స్ అయ్యి అందరం దోశ లేకపోతే చపాతీ, పూరి, పరోటా ఇవి మాత్రమే ప్రిఫర్ చేసుకునే వాళ్ళం. ఇక టిఫిన్ కూడా చేసేసి కాణిపాకంకి అయితే బయలుదేరామండి. కాణిపాకంకి వెళ్ళే దారిలో కూడా చక్కగా వ్యూస్ అయితే చాలా బాగున్నాయి. కొండలు అవి కూడా చాలా బాగా కనిపిస్తున్నాయండి. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. మా సైడ్ కొండలు అవి ఉన్నా కూడా ఇటు సైడ్ కొండలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఒక్కొక్కటి చూడడానికి డిఫరెంట్గా ఉందండి. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. మనం వెళ్తూ ఉంటే అటు ఇటు కొండలు మాత్రమే కనిపిస్తాయి. ఫుల్ మబ్బులతో కప్పేసినట్టు ఉన్నాయండి కొండలు. మీకు ఇప్పుడు చూపిస్తున్నాను ఒక కొండ చక్కగా ఫుల్గా కప్పేసి ఉందండి. పైన ఒక్కటే ఏదో సినిమాలో చూపిస్తారు కదండి, పైన ఉంటాయి కదా, అలా ఉన్నాయన్నమాట. చాలా నచ్చింది ఈ ప్లేస్ అయితే నాకు. కాణిపాకంకి అయితే బయలుదేరిపోయాం మేము. వర్షం అలా పడుతూనే ఉందండి వర్షం, కానీ మేము ఎక్కడా ఇబ్బంది పడలేదు వర్షంతో. ఓన్లీ జర్నీలో, అది కూడా మేము కార్లో ఉన్నప్పుడు మాత్రమే వర్షం పడేది. మేము దర్శనంలో ఉన్నప్పుడు అప్పుడే పడేది. ఎక్కడ కూడా వర్షం మేము చిన్న చినుకు కూడా మా మీద పడలేదనమాట. అంత బాగా అయితే వెళ్ళామండి. ఇక కాణిపాకం టెంపుల్కి వచ్చేసాం. చాలా బాగా దర్శనం అయింది. ఇక కోనేరు దగ్గరికి వెళ్ళి దర్శనం అయిపోయిన తర్వాత కోనేటిలో కాళ్ళు అవి కడగకూడదంట, దర్శనం చేసుకోకముందే కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళమన్నారు. ఇక అందుకే నార్మల్గా చూద్దామని చెప్పి ఇక్కడ కోనేరు దగ్గరికి అయితే వచ్చాం. కోనేరు అయితే చాలా బాగుంది. ఇది గుడి ఫ్రంట్ వ్యూ అండి. మేము బ్యాక్ సైడ్ దిగామన్నమాట కారు. ఇంకా అటు నుంచే వచ్చి దర్శనం అయితే చేసేసుకున్నాము. నార్మల్గా ఇక్కడ ఫొటోస్ అవి తీసుకోవడానికి బాగుంది కదా అని చెప్పి ఫొటోస్ అవి తీసుకున్నాం. ఫస్ట్ అయితే ఇక్కడ కోనేటిలో స్నానం చేయాలనుకున్నా, స్నానాలు అయితే ఎవరు చేయట్లేదండి, మేమైతే చూడలేదు. జస్ట్ నార్మల్గా కాళ్ళు అవి కడుక్కుని దీపం పెట్టుకొని దర్శనానికి అయితే వెళ్తున్నారు. మేము బ్యాక్ సైడ్ దిగడం వల్ల దర్శనం చేసుకున్న తర్వాత ఈ కోనేరు దగ్గరికి అయితే వచ్చామండి. అలాగే కాణిపాకం టెంపుల్ పక్కనే ఒక పెద్ద శివాలయం కూడా ఉందండి. ఇక్కడ చక్కగా బయట పార్క్లో అయితే ఉందన్నమాట. లోపలికైతే శివాలయం ఉంది.
మీకు కనిపిస్తున్న గోపురం శివాలయం గోపురం అనమాట. ఇది కూడా చాలా పురాతనమైన గుడి ఏంటండి. ఫస్ట్ ఇక్కడ పార్క్లో కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇక్కడ చక్కగా నంది, వినాయకుడు, సరస్వతీదేవి, కుమారస్వామి ఇలా చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. అందరూ చక్కగా వచ్చి ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. మేము కూడా కొన్ని కొన్ని మెమరీస్ ఉంచుకోవాలి కదండి, స్వీట్ మెమరీస్, అవన్నీ తీసుకుని మేము కూడా ఇక బయలుదేరాం అనమాట. ఇదంతా అయినప్పటికీ మాకు మధ్యాహ్నం అయిపోయిందండి, పన్నెండు అలా అవుతుందన్నమాట. ఇది అయిన తర్వాత మేము గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళాల్సి ఉంది. ఇంకా అక్కడే భోంచేద్దామని చెప్పి కాణిపాకంలో కూడా అన్నప్రసాదం భవనం అయితే ఉంది. అక్కడ మేము వెళ్ళినప్పటికీ భోజనాలు కూడా స్టార్ట్ చేశారు. కానీ మాకు ఇంకా గోల్డెన్ టెంపుల్కి వెళ్ళడానికి లేట్ అయిపోతుందని చెప్పి ఇక ఆకలి కూడా వేయలేదండి. చక్కగా బయట పెద్ద పెద్ద మామిడికాయలు అమ్ముతున్నారు. ఆ మామిడికాయలు అలాగే పుల్లటి సోడా తాగేసామండి, నిమ్మ సోడాలు. ఇక ఆకలి అనేది వేయలేదన్నమాట. ఈ టెంపుల్ ముందే అమ్ముతున్నారండి. చాలా నచ్చింది సోడా. అందరం చెరో సోడా, కొబ్బరి బొండాలు, మామిడికాయ ముక్కలు తినుకుంటూ గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయామండి. గోల్డెన్ టెంపుల్లో కూడా సేమ్ అస్సలు మీకు బయట నుంచి చూపించడానికి కూడా అస్సలు మొబైల్ అయితే అలౌ లేదనమాట. నేను అందుకే బయట నుంచి ఎటువంటి వీడియో కూడా తీయలేకపోయాను గోల్డెన్ టెంపుల్ది అయితే. మీకు ముందుగానే చెప్పేస్తున్నాను. గోల్డెన్ టెంపుల్ కూడా చాలా బాగుందండి, చాలా బాగా దర్శనమైందనమాట. కానీ ఏంటంటే కొంచెం నడవగలిగే ఓపిక అయితే ఉండాలి. మమ్మీ, డాడీ అలాగే అమ్మమ్మ చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఆల్రెడీ ఇవన్నీ తిరిగేసి ఉన్నాం, మళ్ళీ వెళ్ళి అక్కడ శ్రీచక్రం షేప్లో అయితే ఉంటుందండి గోల్డెన్ టెంపుల్లో. అదంతా కూడా మనం వాక్ చేస్తూ వెళ్ళాలి. చాలా కాళ్ళ నొప్పులు అయితే వస్తాయండి. నార్మల్గా ఏజ్డ్ పీపుల్కి అలాగే డిజేబిలిటీస్ ఉంటారు కదండి, వాళ్ళకైతే డైరెక్ట్గా వెళ్ళిపోవడం కూడా ఉంది. కానీ మనం ఏదైనా సర్టిఫికేట్ అయితే చూపించాలన్నమాట, అప్పుడే లోపలికి అలౌ చేస్తారు డైరెక్ట్ టెంపుల్లోకి. లేకపోతే కనుక నార్మల్ పీపుల్కి ఆ శ్రీచక్రం చుట్టూ తిరిగితే తప్ప గోల్డెన్ టెంపుల్ లోపలికి వెళ్ళలేము. చాలా లాంగ్ అండి. కానీ వెళ్తూ ఉంటే అలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే బాగుంటుంది. చక్కగా భోజనం కూడా అక్కడే చేసేసామండి. అందుకే కాణిపాకం చూపిస్తూనే గోల్డెన్ టెంపుల్ గురించి కూడా చెప్పేశాను. చూసారు కదండి, ఇదైతే చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ అరుణాచలం అండి. నేను డీటెయిలింగ్గా చెప్పాలని చెప్పి ఈ వీడియోలో దాన్ని యాడ్ చేయట్లేదు, చేస్తే కనుక చాలా లాంగ్ అయిపోతుందని ఈ చిన్న వీడియో అయితే పెట్టాను. మీకు ఈ చిన్న వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. Simply sisters ని ఫాలో అవ్వండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. రేపు అరుణాచలంలో కలుసుకుందాం. బాయ్.